ఆ పక్షవాయువు గలవాడు ఎన్నెన్ని బాధలు పడ్డాడో, అసలు వాళ్ళు కన్నవాళ్ళు ఉన్నారో లేరో, బంధువులు ఉన్నారో లేదో తెలియదు. మొత్తానికి కొంతమంది మనుషులు మాత్రం తన గురించి ఆలోచించి కొంతమందిని పిలిచి, అయ్యా వీడిని తీసుకెళ్ళి యేసుప్రభు దగ్గర తీసుకెళ్తే వీడి జీవితం బాగుపడిద్దని చెప్పి అతన్ని పిలిపించి ఆ నలుగురు కలిసి మోసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అవకాశం లేదు. ఆలోచించి పైకి చూశారు. పైకి చూసినప్పుడు పైన ఇంటి పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకులు మొత్తం కూడా ఒక వరుసలో తీసేశారు. తీసి పక్షవాయువు గలవాడిని పరుపుతోనే పైనుంచి కిందకి దింపారంట. యేసు ప్రభు ఏ గదిలో ఉన్నాడు ఆ గదిలోకి పైనుంచి కిందకి దింపారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఇట్లాగే ఉంది చివరి దాకా, ఇదే స్వరం మెయింటైన్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. లోపలికి దింపినప్పుడు యేసు ప్రభు ఆ వ్యక్తి పరిస్థితి చూశాడు. చూసి అతడు పడుతున్న వేదన నుంచి తప్పించాలని చెప్పి యేసు ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి, లేచి నీ పరుపునెత్తుకొని నడవమని చెప్పాడు. వెంటనే అక్కడ కొంతమంది ఉన్నారు. ఎవరంటే ఈయన ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు అని చెప్పి విమర్శించే వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నారు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు కొంతమంది స్వస్థత కోసం వస్తే, కొంతమంది ఆయన రొట్టెలు పంచుతున్నప్పుడు అనేక మంది ఆయన రొట్టెలు పంచుతున్నాడని రొట్టెల కోసం వస్తే, కొంతమంది ఏమో విమర్శించాలని కొంతమంది వచ్చారు. ఆయన ఎలాంటి వాడో, ఏం బోధిస్తున్నాడు అని చెప్పి బోధ వింటాకి కొంతమంది వచ్చారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఎప్పుడైతే ఈయన ఈ మాట మాట్లాడాడో వాళ్ళ హృదయాల్లో అనుకున్నారంట. ఏమనో తెలుసా? దేవుడు ఒక్కడే తప్పితే మనిషి ఎవరు కూడా పాపములు క్షమించుటకు అధికారం లేదు కదా, ఈయనేంది నీ పాపాలు క్షమించానంటాడేంది, ఈయన ఏమన్నా దేవుడా, నీ పాపాలు క్షమించానని చెబుతున్నాడని చెప్పి వాళ్ళ మనసుల్లో అనుకున్నారంట. హల్లెలూయా. యేసయ్య హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు. ఆయనకి తెలియదు, ఆయనకు తెలియదా? మనిషి సైకాలజీ తెలియదా? మనిషి ఏమనుకుంటాడో లోపల మనకు తెలుసు. మనకు కూడా అలాంటి వరం ఇచ్చాడు అనుకోండి, మొత్తం విచిత్రంగా ఉంటుంది ప్రపంచం అంతా కూడా. హల్లెలూయా. మనతో ప్రేమగా మాట్లాడేవారు వాళ్ళ మనసులో ఏముందో కూడా మనకు తెలుసుకునే వరం ఉందనుకోండి, పైకి ప్రేమిస్తున్నట్టే లోపల ద్వేషించేవాళ్ళు, పైకి నవ్వుతూ లోపల తిట్టుకునేవాళ్ళు, రకరకాలుగా తెలుస్తుంది కదా మనకి. మనకి లేదులేండి, యేసయ్యకు తెలుసు. వాళ్ళు హృదయంలో అనుకుంటున్నారు మాటలు, ఈయనంది దేవుడితో సమానమా లేకపోతే దేవుడా, ఈయన పాపాలు క్షమించేది ఏందని చెప్పి మనసులో అనుకుంటుంటే, మనసులో అనుకున్నటువంటి మాటలు ఆయన విని అంటున్నాడు, పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం ఉన్నది. హల్లెలూయా. అంటే వీళ్ళు దేవుడిగా నమ్మలా, యేసుని దేవుడిగా నమ్మలా, విశ్వసించలా. వీళ్ళ ఆచారబద్ధాలు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని పట్టుకున్నారు. మెస్సియా వస్తాడు వస్తాడు అంటున్నారు, కానీ ఆయన ఎప్పుడో వస్తాడు అనుకుంటున్నారు. కానీ వారి మధ్యలోకి వచ్చి నిలిచినా కూడా వారికి జ్ఞానోదయం కలగలేదండి. ఈయనే మెస్సియా అని జ్ఞానోదయం కలగలేదు. ఆయన వస్తాడు అనుకుంటున్నారు, కానీ ఆయన వచ్చినా కూడా ఆయన పట్టించుకున్నటువంటి పరిస్థితి ఆ ప్రజల మధ్యలో ఉన్నదండి. ఆయన వచ్చాడు, ప్రజల మధ్యలో ఎన్నో మహత్కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వాళ్ళ మనసులు ఎరిగినటువంటి దేవుడు ఆ వెంటనే వాడితో అంటాడు, నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి. ఏది సులభం చెప్పటం అని చెప్పి మాట్లాడి, నీ పాపాలు క్షమించబడినే, నీవు లేచి నీ పరుపునెత్తుకొని నడవమని చెప్పాడండి. వెంటనే వాడు లేచి పరుపునెత్తుకొని నడవసాగాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభువుని మహిమపరిచారు అని రాయబడింది.